హాయ్ అండి, welcome back to AARUHA RECIPES. ఈరోజు స్పెషల్ పొంగలి, తీపి పొంగలి ఎలా చేయాలో చూద్దాం. ఒక రైస్ కుక్కర్ తీసుకొని అందులో 3 స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇలా వేడైన తర్వాత ఒక కప్పు రైస్ని యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అదే కప్పుతో పెసరపప్పును అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఒకసారి బాగా కలిపి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం ఏదైతే కప్పుతో రైస్ అనేది తీసుకున్నామో అదే కప్పుతో ఒక 5 కప్పుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 5 నుంచి 6 విజిల్స్ రానివ్వాలండి. ఇప్పుడు ఉడికింది కదా, ఇలా ఉడికిన రైస్లో 2 కప్పుల బెల్లం అనేది తీసుకొని బాగా కలపాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు 2 నుంచి 3 నిమిషాలు మీడియం సైజ్ మంట మీద ఇలా ఉడకనివ్వాలి. ఈలోపు మనం దీంట్లో యాడ్ చేయడానికి ఒక పౌడర్ అనేది తయారు చేసుకుందాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో జాజికాయ చిన్నదండి, ఒక 8 నుంచి 10 ఇలాచి, ఒక జాపత్రి పువ్వు, కొంచెం పంచదార వేసి ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడుకుతున్న ఈ మిశ్రమంలో 1 నుంచి 2 స్పూన్లు ఈ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేను 1.5 వేసానండి. ఇది ఎక్కువ వేసుకున్నా నో ప్రాబ్లం అండి. చాలా మంచి సువాసన అనేది వస్తుంది. మనం ఇల్లంతా కూడా ఒక గుడి వాతావరణంలా కనిపిస్తుంది, అంత స్మెల్ వస్తుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. ఒక 5 నుంచి 6 నిమిషాల వరకు బాగా కలపాలి. ఇప్పుడు చిటికెడు పచ్చకర్పూరం అనేది యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వేయకూడదండి, వేసామంటే ఆ ఫ్లేవర్ అనేది మారిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు వేరే ప్యాన్లో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని అందులో జీడిపప్పు, కిస్మిస్ దోరగా వేయించుకొని ఈ మిశ్రమంలో యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, తీపి పొంగలి రెడీ అయినట్టే. ఇది ఎక్కువగా గుడిలో తయారు చేసి పొంగలండి ఇది. దీంట్లో పంచదార అనేది యాడ్ చేయరు. చూడండి, ఒకసారి మీరు కూడా ఇది ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.